అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. 2025 జనవరి 1 నుంచి సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఈ వీడియోలో పెన్షన్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయడానికి ఒక చిన్న లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయిన పెన్షన్దారులు, కుటుంబ పెన్షన్దారులు ప్రతి సంవత్సరం సమర్పించాల్సిన తమ లైఫ్ సర్టిఫికెట్ను జనవరి 1, 2025 నుండి ఫిబ్రవరి 28, 2025లోగా విధిగా సమర్పించవలనని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా ఖజానా అధికారి ఎన్ సత్యనారాయణ గారు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారండి. లైఫ్ సర్టిఫికెట్ను జీవన ప్రమాణం ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా సమర్పించే వెసులుబాటును అందుబాటులో ఉందని, ఆధార్ సంఖ్య ఆధారంగా బయోమెట్రిక్ గుర్తింపు రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీతో కూడిన లైఫ్ సర్టిఫికెట్ అందజేయాల్సి అయితే ఉంటుందన్నారు. వ్యయ ప్రయాసాలు కోర్చి ట్రెజరీకి వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి. 2025కు సంబంధించి లైఫ్ సర్టిఫికెట్ను జనవరి 1, 2025 తదుపరి మాత్రమే సమర్పించాలి. అంటే జనవరి 1 నుంచి సమర్పించడానికి అవకాశం అయితే ఇస్తున్నారండి. సో జనవరి 1 కన్నా ముందుగా సమర్పించిన వారిని పరిగణలోకి తీసుకోవడం జరగదని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వ పెన్షన్దారులందరూ కూడా గుర్తుంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒకవేళ ముందుగా సమర్పించినప్పటికీ తిరిగి జనవరి 1న మళ్ళీ సమర్పించాలి. సో ఫిబ్రవరి 28లోగా మళ్ళీ సమర్పించాలన్నారు. ఈ విషయాన్ని జిల్లాలోని ప్రభుత్వ పెన్షన్దారులందరూ గమనించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్స్ను జనవరి 2025 1వ తేదీ నుండి ఫిబ్రవరి 2025 28వ తేదీ వరకు మాత్రమే ఆన్లైన్ ద్వారా సేఫ్ ఎంఎస్లో పెన్షన్ సొంత లాగిన్ ద్వారా లేదా ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ ద్వారాలో సబ్మిట్ చేయాలన్నారు. ఇక పొరపాటున నవంబర్ 2024, డిసెంబర్ 2024 నెలల్లో జీవిత ధృవీకరణ పత్రం ఇచ్చిన ఏళ్ల పరిగణలోకి తీసుకోవడం జరుగుతున్నారు. ఇలా ముందుగా లైఫ్ సర్టిఫికేట్ని ఇచ్చిన వారు కూడా మరలా జనవరి 2025 లేదా ఫిబ్రవరి 2025లో ఇవ్వవలసి ఉంటుందన్నారు. ఫిబ్రవరి 28లోగా మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించిన ఏళ్ళ ఆన్లైన్లో అప్లోడ్ చేయని ఎడల ఏప్రిల్ నుండి పెన్షన్ అయితే నిలుపుదల అవుతుందన్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పదవీ విరమణ, ఫ్యామిలీ పెన్షన్లు పొందుతున్న పెన్షనర్లు ముఖ్యంగా గమనించాల్సి అయితే ఉంది. పెన్షనర్లు రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా ఉన్నప్పటికీ తమకు దగ్గరలో ఉన్న ట్రెజరీ, సబ్ ట్రెజరీ ఆఫీసులో జనవరి 1వ తేదీ తదుపరి లైఫ్ సర్టిఫికేట్ నేరుగా సమర్పించే వెసులుబాటు అయితే ఉంది. తన పెన్షన్ తీసుకునే సబ్ ట్రెజరీ ఆఫీస్కి వచ్చి లైఫ్ సర్టిఫికేట్ అందజేయాల్సిన నియమం లేదని గ్రహించాలన్నారు. అలాగే పెన్షనర్కు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే ఎన్ఐసి జీవన్ ప్రమాణ యాప్, అలాగే ఆధార్ ఫేస్ రికగ్నైజర్ యాప్లను ఇన్స్టాల్ చేసుకుని ఇంటి వద్దనే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చని తెలిపారు.